Hey hi hello friends, welcome to my channel Laxmi kitchen vlogs. అందరూ డిన్నర్ చేశారా ఫ్రెండ్స్? నేనైతే డిన్నర్ ఇంకా చేయలేదు, ఎందుకంటే నేను ఆఫీస్ నుండి వచ్చేసరికి 9:30 టైం అవుతుంది. 9:30 టైంకు వచ్చిన మంచిగా బ్యాగ్ ఆడబెట్టేసిన. నేను మార్నింగ్ పెట్టుకొని పోయిన టిఫిన్ బాక్స్లను తీసి సింకులు వేసేసి ఫ్రెష్ అప్ అయ్యి అన్నం తిందామని పోయి చూసేసరికి ఏం కర్రీ అయితే లేదు. మార్నింగ్ వండిన కర్రీని అయితే మా పిల్లలు అయితే తినేసినారు. ఇక ఓన్లీ అన్నం మాత్రమే ఉంది. ఏం కర్రీ చేయాలని ఆలోచిస్తుంటే నాకైతే ఒక ఆలోచన తట్టింది. ఫ్రిడ్జ్ తెరిచి చూసేసరికి టమాటాలు పచ్చిమిర్చి మాత్రమే ఉన్నాయి. టమాటా పచ్చిమిర్చితోని 5 నిమిషాలలో టమాటా పచ్చడి చేసుకుంటా అని చెప్పేసి ఒక 4 టమాటాలు అయితే తీసుకున్నా. వాటిని మంచిగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నా. 4 టమాటాలలోకి 4 పచ్చిమిర్చి అయితే తీసుకున్నా. వాటిని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక గిన్నె తీసుకున్నా. ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోనే జీలకర్ర వేసుకున్నా. దాంట్లోనే పచ్చిమిర్చి వేసుకొని ఆ పచ్చిమిర్చి ఒక 2 నిమిషాలు అటు ఇటు వేగగానే టమాటాలు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఈ టమాటాలు పచ్చిమిర్చి వాటన్నిటిని మంచిగా రుబ్బుకొని పచ్చడి టైపు రాగానే దాంట్లోనే ఒక చిన్న ఆనియన్ను కూడా కట్ చేసుకొని ముక్కలుగా అందులో వేసుకోవాలి. వేసుకుంటే ఈ మధ్య మధ్యలో ఈ పచ్చడి తింటుంటే మధ్య మధ్యలో ఈ ఆనియన్ తగిలి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఆనియన్ అయితే వేసుకున్నా నేను. 5 నిమిషాలలో చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనకు నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు, నోరంతా చేదు ఉన్నప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు, మన ఇంట్లో కూరలు గుట్ల లేనప్పుడు ఇన్స్టంట్గా మన ఇంట్లో ఉండే వాటితోనే చేసుకునే పచ్చడి ఇది. చాలా టేస్ట్గా ఉంటుంది. తక్కువ నూనెతోని మంచిగా చేసుకొని తినొచ్చు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మొత్తానికైతే నా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోగానే ఇక అన్నం ప్లేట్లో మంచిగా అన్నం వేసుకొచ్చుకున్నా. వేసుకొని పచ్చడి వేసుకొని కలుపుకొని తిన్నా. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. నాకు ఈ వాయిస్ ఓవర్ ఇస్తుంటే కొంచెం టెన్షన్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ షార్ట్స్ మ్యూజిక్ యాడ్ చేస్తేనే వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి. ఓన్ కంటెంట్తో చేస్తే వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి. కానీ ఓన్ కంటెంట్తో చేస్తేనే బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి కదా. అందుకని చెప్పేసి ఓన్ వాయిస్ ఇవ్వడానికే ట్రై చేస్తున్నా. కానీ ఎందుకో నాకు ఓన్ వాయిస్ ఇచ్చినప్పుడు వ్యూస్ చాలా తగ్గుతున్నాయి, ఎక్కువ వస్తలేవు, లైకులు కూడా వస్తలేవు, షేర్లు కూడా వస్తలేవు. అందుకని చెప్పేసి ఎక్కువ షార్ట్స్కి మ్యూజిక్ ఉన్న షార్ట్సే చేస్తున్నా.
దానివల్ల ఏం బెనిఫిట్స్ లేవంట ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఓన్ కంటెంటే చేయాలనుకుంటున్నా. ఇక నా పచ్చడి తీసుకొని కలుపుకొని తింటుంటే ఎంత బాగుందంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇదైతే బ్యాచిలర్స్కైనా బిగినర్స్కైనా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కర్రీ పాయింట్లలో పోయి పైసలు ఖర్చు పెట్టి ఏదో ఒక కూర తీసుకునే బదులు ఇట్లా ఇన్స్టెంట్గా చేసుకోండి. మిక్సీ పట్టే పని లేకుండా తొందరగా చాలా ఫాస్ట్గా క్విక్గా అయిపోతుంది. మళ్ళీ మన నోటికి కూడా ఎంతో ఇష్టంగా ఉంటుంది. అంతేనా ఫ్రెండ్స్? బాయ్ మరి, గుడ్ నైట్. మరొక మినీ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Good night. Bye.